దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానంతో మన జీవితాన్ని ముడివేసుకుంటూ మన అనుదినము కూడా ఆ వాగ్యాన్ని ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానిస్తూ దేవుని వాక్య స్థితిలో మనం ఎదగడానికి మనకెంతగానో సహాయం చేస్తున్న ఆ దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానం మీకా గ్రంథం ఏడో అధ్యాయము పదకొండవ వచనం. నీ గోడలు మరలా కట్టుదినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. దేవుని సన్నిధిలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాల్లో వేసారిపోతున్నాం ఎన్నో సమస్యలతో, సరిహద్దులో నెమ్మది లేక, కుటుంబాల్లో కలతలతో, లేకపోతే ఇరుగు పొరుగు వారితో శోధన, లేకపోతే ఏదో విధంగా మన సరిహద్దుల్లో ప్రశాంతత లేక మన హృదయాలలో చాలా ఆవేదనలు, అనేకమైన అడ్డుగోడలు, అనేకమైన ఈ లోక సంబంధమైన విషయాలతో సతమతమవుతున్న ఈ దినాలలో దేవుడు ఉదయకాలం మరలా మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ గోడలు మరలా కట్టుదును, నీ సరిహద్దులో నేను నెమ్మదిని కలుగజేస్తానని. ఏ విషయంలో నువ్వు సతమతమవుతున్నావో, ఏ విషయంలో ఆందోళన చెందుతున్నావో, ఏ విషయంలో దేవునికి దేవుని సన్నిధిలో దుఃఖపడి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావో, దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం లేకపోతే మనం ఏమాత్రం కూడా ధైర్యం చెందలేము. దేవుడు ప్రతిరోజు ఈ వాగ్దానం మనతో మాట్లాడుతూ మనం బలపరుస్తున్నాడు కాబట్టి మనం ఎంతో ఆదరణ పొందుతున్నాము. ఆ దినాలలో నెహెమ్యా ఎజ్రాలు ఆ భక్తులు పడిపోయిన ఇశ్రాయేలు కోటగోడలు అంటే యెరూషలేము గోడలు మరలా కట్టడానికి వారెంతగానో ప్రయాసపడి పూనుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు మరలా ఆ గోడలు కట్టబడినట్లుగా దేవుని గ్రంథంలో వ్రాయబడింది. మనం కూడా ఈ దినాలలో మన జీవితాలు ఎన్నో విధమైన సమస్యలతో సతమతమైపోతున్నా మనం ఆ విధంగానే కూలిపోయిన వారుగానే ఉండకుండా మరలా దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుని బలపరుచుకుని దేవుని సన్నిధిలో మరలా ఎదగడానికి, ఆయనకు దగ్గరగా జీవించడానికి, ఆయన నుండి వచ్చే అనేక మేలులు పొందుకుని అనేక మందికి మాదిరికరంగా ఉండడానికి దేవుడు ఈ ఉదయకాలం మరలా ఆ వాగ్దానాన్ని మనకిస్తూ మనల్ని బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆ వాగ్దానాన్ని నమ్మిన నీవు నేను కూడా దేవుని సన్నిధిలో బలముగా దేవుడు మన సరిహద్దులో నెమ్మదినిస్తానని, మన గోడలు మరలా కడతానని తగిన సమయంలో దేవుడు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాం. ఉదయకాలం పరిశుద్ధురా, ప్రశాంతత ఇచ్చే దేవా, సరిహద్దులో నెమ్మదినిచ్చే దేవా, ఇదిగో నీ బిడ్డలు ఏ ఆవేదనలో ఉన్నారు ప్రభా, సరిహద్దులో నెమ్మది లేక నైనా శత్రువుల చేత బాధింపబడుతున్నారేమో ప్రభా, నైనా వారి కుటుంబాల్లో నెమ్మది లేక ఏ విధము చేత నేను ఏ సమస్యతో నాన్న ప్రభా నీ బిడ్డలు ఇబ్బంది పడుతున్నారేమో. ఉదయకాలం నీ వాగ్దానాన్ని నమ్మి అయ్యా నీవు మరలా అయ్యా గోడలు మరలా కడతానని, అయ్యా మీ సరిహద్దులో నెమ్మదినిస్తానని నీవిచ్చిన వాగ్దానాన్ని నమ్మి ప్రభా ఇదిగో నాయనా మోకరించిన నీ బిడ్డల జీవితాల్లో ఆ వాగ్దానం నెరవేర్చునుగాక అని ప్రార్థిస్తున్నాను. దేవా, నీ కృపా సన్నిధి తోడుగా ఉంచి నీ బిడ్డల్ని ఇంకా ఉన్నత స్థితిలో నిలబెట్టడానికి అయ్యా వారి జీవితంలో సంతోషం ఆనందం పొందుకుని నెమ్మది పొందుకుని ప్రశాంత వాతావరణం కలిగి ప్రభువా అయ్యా నిత్యము నీలో జీవించడానికి కృప చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.